ఎంత చెప్తున్నావు?
రెండా రెండా యాభై ఐదు.
యాభై ఐదు. ఏ ఊరు నుంచి వచ్చిండ్రు? మండకల్. ప్రతి వారం వస్తారా? సరే. ఏం పేరేనా?
గణేష్ అన్న.
గణేష్. గణేష్ ఎంత చెప్తున్నావు గణేష్? ఒకటే తె ఒకటే తెచ్చినావా? అమ్మినారా? ఏ ఊరు నుంచి వచ్చిండ్రు? పుదిగేడా? పులిగేడు జిల్లా. ప్రతి వారం వస్తావా? ఈ వారమే వచ్చినావా? సరే. ఎంత చెప్తున్నావునా?
అవునా? ఎన్ని కావాలరా?
చెప్పు ఆయనకు. మూడు చెప్పు.
మూడు కావాలా? నలభై ఐదు వేలు.
మూడు నలభై ఐదు వేలా? షో
మన
షో షో. ప్రతి వారం వస్తావా?
వారం వారం వస్తాం.
వారం వారం వస్తావా? ఎట్లా ఉంది బజార్ ఇవాళ?
మామూలుగానే ఉంది.
మామూలుగానే ఉందా? ఎందుకు వర్షం పడింది అందుకా?
వర్షం ఉంది కదా.
సరే. ఎంత చెప్తున్నావు నా మూడింటికి? మూడు మీవేనా? ఏం చెప్తున్నావు? యాభై మూడు. Fifty three thousand. Sure, fifty three thousand మూడు. ఎన్ని తెచ్చినావునా? ఎన్ని తెచ్చినావు?
ఎనిమిది తెచ్చిన.
ఎనిమిది తెచ్చినావా? ఏమంటున్నావు ఎనిమిదికి?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పది ఐదా?
పదహైదు.
పదైదు. ఏ ఊరనా?
అదే గద్వాల్.
గద్వాల. ఎంత వస్తే ఏడుద్దాం అనుకున్నారు? ఎంత వస్తే ఏడుద్దాం అనుకున్నారు? అన్నిటినీ పదమూడున్నర లాగా వస్తే ఇడిచి పెడతారా? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Eight one eight five eight nine six nine four six.
Eight one eight five eight nine six nine four six. సరే.
సరే అడుగు, పది రూపాయలకు అడుగు. నీకు నచ్చిన
పదకొండున్నర.
అడుగు, ఎంత కడుతుంది చూసుకో. పిల్ల మీరు ఉందా లేదా? అనా దొడ్లే పాలు తాగే పిల్లలు రావునా? బోడి పన్నెండు. తొమ్మిది వేసుకో, తొమ్మిది.
పదకొండున్నర అడుగు.
పదకొండున్నర.
తొమ్మిదిన్నర రాదన్నా. చూడు, పదకొండున్నర అయిపో. ఇది ఎట్లా ఉన్నా? పదకొండున్నర చెప్పినది. అడుగు, దాన్ని కూడా అడుగు. అడుగు, చూసి అడుగు. ఆ? పదకొండు ఇస్తావా? ఇది చూద్రా, రెండు చూడు. ఇది ఇరవై ఐదు. పద్దెనిమిది ఎక్కడ వస్తాయి మా పద్దెనిమిది వేలు అడిగితే? ఆ? ఇది చూపియవా? ఇది చూపిస్తావు, ఇది చూపి మళ్ళా అడగాల.
రెండు చూపిస్తున్నా, ఒక్కటి కాదు రెండు.
నువ్వేం కానీ మాట్లాడుతూ. సరే సర్లే. ఆరు చెప్పి మామ, ఆరు చెప్పి రెండు వేలు తీనా, ముప్పై ఆరు చెప్పి రెండు వేలు తీనా. ఎందుకంటే నువ్వు కూడా నీకు రూపాయి రావాలా, నీకు రూపాయి రావాలా?
మీద అడుగుతుంటే అడుగు మామ, పట్టిస్తా అన్న.
లెక్క మీద అడిగితే అడుగు.
ఎక్కడ మామ ఏమి పూర్తి?
నేను ఏ నీకు రూపాయి రావాలనే చెప్తున్నా, ముప్పై నాలుగు అని ఎందుకు చెప్పినాను.
ఎంత అడుగుతున్నానా?
ఆ?
ఎంత అడుగుతున్నా?
ముప్పై నాలుగు చెప్తున్నామన్నా.
ముప్పై నాలుగు జతనా? వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
ముప్పైకి అడుగుతారు.
మురు ముప్పైకి. అచ్చా, ఎంతలో అడుగుదాం అనుకున్నారు?
చెప్పినా ముప్పై నాలుగు, ఇంకా అటు ఇటు వస్తే ఇస్తాం ఇంకా. మామ న్యాయంగా అడుగు మామ అన్న, పట్టిస్తా నేను మాట తప్ప. ఉల్టా ఉల్టా పల్ట రాదు మామ. పదహారు రకడ ఇది కట్టుకోటి అడిగినాడే, పదహారు రకడ అడిగినాడు మామ అసలు.
ఎన్ని తెచ్చినా? ఒకటే తెచ్చినా? ఐదు తెచ్చినా? ఏ ఊరనా? జత ముప్పైయా? ఏ ఊరు? ఏ ఊరు? గద్వాలా? ఐదుటికి ఏం చెప్తున్నారు? ఎనభైయా? అచ్చా, ఏం పేరేనా? కేశవ్. నంబర్ చెప్తావా? చెప్పు. Seven nine eight one double four seven five one five. ఐదు తెచ్చిండ్రా? సరే, ఎన్ని తెచ్చినావు?
నాలుగు
నాలుగు తెచ్చినావా? ఎంత అంటున్నావు నాలుగిటికి?
నాలుగు కంటే మస్తు అవుతుంది. ఒకటి పదిహేడు వేలు చెప్పిన, పదిహేడు.
అదే చెప్పు. పదిహైదు వేలా? పదిహేడు వేలు చెప్పినా?
ఇది పద్నాలుగున్నర,
అది పద్నాలుగున్నర, ఇది పదహారు.
ఇది పదహారు, ఇది పదహారు.
పదహారు. ఎట్లా ఉంది సంత ఇయ్యాల?
సంత ఇవాళ చాలా డిమ్ముగా ఉంది కొంచెం.
చాలా డిమ్ముగా ఉందా?
అవును, వర్షం పడుతందుకు రైతులు వస్తలేరు.
ఎందుకు వర్షం పడుతున్నందుగా రైతులు వస్తలేరా? ఏం పేరు మీ పేరు?
మా పేరు జయన్న,
జయన్న. జయన్న, ఏ ఊరు నుంచి వచ్చిండ్రు?
మాది సద్దనంపల్లి గ్రామం, మల్దకల్ మండలం, గద్వాల్, జోగులాంబ జిల్లా.
ఓకే ఓకే. ప్రతి వారం వస్తారా?
ప్రతి ప్రతి వారం
అచ్చా అచ్చా. ఫోన్ నెంబర్ చెప్తారా జయన్న గారు?
nine zero five two six seven nine eight seven five.
Nine zero five two six seven nine eight seven five.
సరే, నైన్. ఎన్ని రెండు తెచ్చినా? ఏం పేరు? గోవర్ధన్. ఎవరి నుంచి వచ్చినావు?
అల్లకల్.
అడ్డగల్. ఎంత అంటున్నావు?
ఇరవై ఆరు అంటున్నా.
ఇరవై ఆరు ఆ రెండిటికి. ప్రతి సంత వస్తావా? ప్రతి సంత వస్తావా? ఈ సంతనే వచ్చినా? అచ్చా, ఫోన్ నెంబర్ చెప్పు Govardhan.
Nine six one eight seven zero two six seven one.
Nine six one eight seven zero two six seven one. సరే సరే. ఎట్లా ఉంది ఇవాళ బజార్?
డల్లే ఉంది ఈ రోజు, ఏం లేదు, వర్షం పడుతుంది కదా.
డల్లే ఉందా? వర్షం పడుతుంది. మ- మంది అయితే చాలా ఎక్కువ ఉన్నారు కదా, అయినా డల్ ఉందా? ఎంత అడుగుతున్నారు మీకు?
ఇరవై రెండు కడుతున్నారు.
ఇరవై రెండుకి అడుగుతున్నారా? ఎంత ఎంత వస్తే ఎడుద్దాం అనుకున్నారు?
ఇరవై నాలుగు వస్తే ఇద్దాం అనుకున్నా.
ఇరవై నాలుగు వస్తే ఎడుస్తారా? సరే, మంచిది. ఎంత చెప్తున్నావునా?
ముప్పై ఆరు రెండు.
ముప్పై ఆరా? సరే, ఎంత అడుగుతున్నారా?
ముప్పై మూడు వరకు అడుగుతారు.
ముప్పై మూడు వరకు అడుగుతున్నారా? ఎంతకి అమ్ముదాం అనుకున్నారు?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగా? అచ్చా, ఎవరన్నా?
పెబ్బేరే.
పెబ్బేరేనా? ప్రతి సంత వస్తా లేకుంటే ఇవాళనే వచ్చినావు?
ప్రతి సంత వస్తాం.
ప్రతి సంత వస్తారా? ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine triple six triple four one eight zero.
Nine triple six triple four one eight zero. మషల్లా. మీరే మీరేనా? మీదేనా?
మా మా ఇరవై మూడు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయన్నా?
ఇరవై మూడు
ఇరవై మూడా? ఎట్లా చెప్తున్నారన్నా?
ఇరవై మూడు రెండు చెప్తున్నా.
ఒక జత ఎట్లా? ఇరవై మూడా?
ఇరవై రెండు.
ఇరవై రెండు జత. ఎంతకు అడుగుతున్నారు?
పద్దెనిమిది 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 లోపు అడుగుతారు.
పద్దెనిమిది అట్లా అడుగుతున్నారా? ఉమ్. ఎవరన్నా?
ఇరవై తిని ఇరవై తిని ఇరవై తిని
ఏదా ఇలియాదేని. ఫోన్ నెంబర్ చెప్పనా? చెప్తావా phone number?
Double nine eight nine five nine double nine eight nine five nine zero zero double five seven seven.
Double nine eight nine five nine zero double five seven. సరే, ఇప్పుడు ఎట్లా ఉంది అలా సంత?
ఎట్లా
అడుగుతున్నారా? అడుగుతలేరా? చాలా ఎక్కువ మంది ఉన్నారా? సరే, మీవేనా అవునా పిల్లలు?
పవన్
ఎన్ని నెలలు ఉంటాయన్నా పిల్లలు?
పిల్లల ఆరు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు.
ఆ, నాలుగు నెలలా? ఎంత చెప్తున్నారు? ఎన్ని పిల్లలు తెలిసిండ్రు?
పిల్ల జత వచ్చేసి పదహైదు వేలు.
పదిహేను వేలు జత. ఏ ఊరన్నా?
కొంచెపురం కొంచెపురం
ఆ? కొంచాపురమా? ఏం పేరన్నా?
తిప్పన్న.
గిడ్డన్న గిడ్డన్న
గిడ్డి అన్న. ఫోన్ నెంబర్ చెప్తావా అన్న?
ఫోన్ నంబరా తొమ్మిది తొమ్మిది
తొమ్మిది తొమ్మిది
నలభై ఎనిమిది నలభై ఎనిమిది పద్దెనిమిది సున్నా ఏడు ఇరవై ఒకటి.
మూడు ఐ మూడు నలభై ఎనిమిది పద్దెనిమిది సున్నా ఏడు ఇరవై ఒకటి. చాలు. సరే, ఎన్ని తెచ్చానా అన్న? ఐదు తెచ్చినా.
అవు.
ఏమంటున్నావు జత? లేకుంటే ఐదు ఎట్లా చెప్తున్నావు? ఒకటొకటి ఎట్లా చెప్తున్నావు చెప్పు.
ఇరవై ఐదు లక్షలు చెప్తా.
ఇరవై ఐదు ఒకటా? ఎంత కడుగుతున్నారు?
ఇరవై రెండు వేలు.
పండ్లు వేసినాయా?
లేవు.
ఇంకా పండ్లు వేయలేవా? ఇరవై రెండుకి అడుగుతున్నారంట, ఇస్తలేరు. ఎవరన్నా?
కొంకల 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 కోటపల్లి మండలం.
కొంకల్లా. ఏం పేరు మీ పేరు?
శివన.
ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా రెండు నాలుగు
తొమ్మిది ఆరు నాలుగు సున్నా రెండు నాలుగు
రెండు రెండు ఆరులు రెండు.
రెండు ఆరులు రెండు. సరే, ప్రతి సంత వస్తారా?
సంత సంత.
ఎట్లా ఉంది బజారి? అలా
ఇది సప్పగుంది.
సప్పకుందా? ఒత్తిగా అడిగిపోతున్నారా?
ఇదే అడగడం పోవడం లేకుంటే ఇంతవరకు ఉండవు.
ఇంతవరకు ఉండవు కదా. సరే,
ఒకటంటే ఒక చెప్తున్నా.
ఎంత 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 చెప్తున్నావు? ఇరవై ఐదు ఒక్కడా? ఎంత కడుగుతున్నారు? ఇరవై కడుగుతున్నారా? ఏం పేరు మీ పేరు? భీమేష్. ఏ ఊరు భీమేష్? కొంకలా. నంబర్ చెప్తావా? ఫోన్ నంబర్ చెప్పు. Nine one eight two double six three nine seven three. ప్రతి సంత వస్తావా?
నువ్వు మళ్ళా వెనక్కి
పద్దెనిమిది.
వద్దులే, దాని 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 చెప్పు. సరే చెప్పు.
कितने कितने बच्चे लाए? चौदह बच्चे लाए. పద్నాలుగు తెచ్చిండ్రు. क्या बोल रहे रेट? सोलह हजार एक बोल रहे. कितने पूछ रहे लोग? बारह तेरह को पूछ रहे. कहाँ तक छोड़ेंगे बोल के इरादा? चौदह तक छोड़ देते. सही है. ఎట్లానా? ఏం అడుగుతున్నా? యాభై ఐదా? రెండు పండ్లు వేసినా? పండ్లు వేసినా? వేయలేదా? వేయలేదా? అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? ఎంత ఎలా అడుగుతున్నారు?
నలభై ఏడు.
ఆ, ఏం పేరు మీ పేరు? ఇసుకయ్య. ఎవరు మీ? అయినేపల్లి.